Audio Jungle. Audio Jungle. Audio Jungle.
BC బందుకై వెళ్తున్న బీసీలను ఆపి మీరు ఎక్కడ వెళ్లేది లేదు అని పోలీసులు అంటున్నారని సతీష్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి రెండు నాలుకల ధోరణితో పైనుండి ఎవరు చెప్తున్నారో ఎవరో తెలియడం లేదని, మేము రిజర్వేషన్లకు అనుకూలంగా ఉన్నామని చెప్తూనే బీసీ బంద్ చేయడానికి అడ్డుకుంటున్న పెద్దలు ఎవరో బయటపడాలని సతీష్ యాదవ్ హెచ్చరించారు. అఖిలపక్ష ఐక్యవేదికగా మేము ఖండించడం జరిగిందని సతీష్ యాదవ్ తెలిపారు.
రేపు జరగబోయే బంద్కు మేము ఈ రోజు ర్యాలీగా, ఎందుకంటే హోటళ్ళు పాలు తెచ్చుకుంటారు, చిన్న చిన్న వ్యాపారులు ఇబ్బంది పడతారని మేము ఈ రోజు ర్యాలీగా ఒక ఇరవై మంది మాత్రమే వెళ్తూ పోలీసుల సూచన మేరకు వంద మంది కాకుండా ఇరవై మంది మాత్రమే వెళ్తుంటే మళ్ళీ పోలీసులకు ఏదో ఎవరో ఆర్డర్ ఇచ్చారు. బీసీలను అనగదొక్కడానికి ఈరోజు బీసీలను అనగదొక్కడానికి ఈరోజు పైనుండి ఎవరో అగ్రవర్ణాలు చెప్తున్న ఈ దమన నీతిని మేము ఖండిస్తున్నాము. రేపు జరగబోయే బీసీల బంద్కు అడ్డు చేయడానికి పైనుండి ఆర్డర్లు వస్తున్నాయి. రెండు నాలుగు ధోరణితో ఈ ప్రభుత్వం కానీ పైన ఉన్న రెండు ప్రభుత్వాలు మమ్మల్ని అంచనానికి ప్రభుత్వం చేస్తున్న ఈ కుటిల ప్రయత్నాన్ని మేము ఖండిస్తున్నామని చెప్తూ పోలీసులను పెట్టుకొని మా మాపై అణచివేత గుర్తు చేసినందుకు మేము ఖండిస్తున్నాము. రేపు జరగబోయే బంద్కు ఎవరు అడ్డుపోటీ చెప్పినా ఏ ఏ ఎవరు వచ్చినా బంద్ ఆగరని ఘంటాపథంగా చెప్తూ అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి నుంచి సతీష్ యాదవ్.